Priyathama Nanu Palakarinchu Pranayama, అథిధిలా నను చేరుకున్న హృదయమా, బ్రతుకులోని బంధమా పలుకలేని భావమా, మరువలేని స్నేహమా మరలిరాని నేస్తమా. ప్రియతమా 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 నను పలకరించు ప్రణయమా, అతిథిలా నను చేరుకున్న హృదయమా, ఎదుట ఉన్న స్వర్గమా చెదిరిపోని స్వప్నమా, కనులలోని కావ్యమా కౌగిలింత ప్రాణమా. ప్రియతమా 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 నను పలకరించు ప్రణయమా. నింగి వీనకేమో నేల పాటలొచ్చే తెలుగు జిలుగు అన్నీ తెలిసి, పారిజాత పువ్వు పచ్చి మల్లె మొగ్గ వలపే తెలిపే నాలో విరిసి, మచ్చలెన్నో ఉన్న చందమామ కన్నా నరుడే వరుడే నాలో మెరిసే, తారలమ్మ కన్నా చీర కట్టుకున్న పడుచుతనమే నాలో మురిసే, మబ్బులన్నీ వీడిపోయి కలిసే నయనం తెలిసే హృదయం, తారలన్నీ దాటగానే తగిలే గగనం రగిలే విరహం, రాయలేని భాషలో ఎన్ని ప్రేమ లేఖలో రాయిలాంటి గొంతులో ఎన్ని మూగ పాటలో అడుగే పడక గడువే గడిచే పిలిచే. ప్రియతమా నను పలకరించు ప్రణయమా, అతిథిలా నను చేరుకున్న హృదయమా. ప్రాణవాయువేదో వేణువూదిపోయే స్మృతిలో జతిలో నిన్నే కలిపి, దేవగానమంతా ఎంకి పాటలాయే మనసు మమత అన్నీ కలిసి, వెన్నెలల్లే వచ్చి వేదమంత్రమాయే బహుశా మనస వాచ వలచి, మేనకల్లే వచ్చి జానకల్లే మారే కులము గుణము అన్నీ కుదిరి, నీవు లేని నింగిలోన వెలిగే ఉదయం విధికే విలయం, నీవు లేని నేల మీద బ్రతుకే ప్రళయం మనసే మరణం, వానవిల్లు గుండెలో నీటికెన్ని రంగులో అమృతాల విందులో ఎందుకిన్ని హద్దులో జగమే అనువై యుగమే క్షణమై మిగిలే. ప్రియతమా నను పలకరించు ప్రణయమా, అతిథిలా నను చేరుకున్న హృదయమా, బ్రతుకులోని బంధమా పలుకలేని భావమా, కనులలోని కావ్యమా కౌగిలింత ప్రాణమా, ప్రియతమా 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 నను పలకరించు ప్రణయమా, అతిథిలా నను చేరుకున్న హృదయమా.